శివార్త మీ వార్త. తంబళ్ళపల్లి సమీపంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తున్న తంబళ్ళపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం దేవలచెరువు నీరుగుట్టువారిపల్లి ఆధ్యాత్మిక గురువు రామచంద్ర స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్త మహాశయులారా, ఎందరో మహానుభావులు ఈ ప్రపంచంలో పుణ్యాత్ములు, పుణ్యమూర్తులు వెలసి ఉన్నారు. 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ శ్రేష్టకరమైంది. మానవ జన్మ ఎత్తిన దానికి మంచి కార్యక్రమాలు చేయాలి. పుణ్యమైనటువంటి కార్యక్రమాలు చేసి పుణ్యాత్ములు కావాలి. కాబట్టి ఇక్కడ మనకు శ్రీ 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 మల్లికార్జున స్వామి మల్లయ్యకొండ అందు వెలిసిండేటటువంటి మల్లికార్జున స్వామి, భ్రమరాంబకాదేవి, గౌరమ్మ తల్లి, ఏనుగు మల్లమ్మ తల్లి, ఎందరో మహానుభావులు పుణ్యాత్మలు వెలిసిండేటటువంటి పుణ్యక్షేత్రం శ్రీ మల్లికార్జున మల్లయ్యకొండ స్వామి, సాధుగొండ. ఇటువంటి పవిత్రమైనటువంటి కొండలు, మహనీయులు వెలిసిండేటటువంటి పుణ్యక్షేత్రాలు. అటువంటి పుణ్యక్షేత్రాల్లో ఇప్పుడు ఎంతో గొప్ప కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి 6వ తారీఖున, 6వ తారీఖు 10వ నెల 2025 సంవత్సరం మొన్న సోమవారం రోజున మా ఒక దాత మహానుభావుడు, మిలిటరీలో సేవ చేసేటటువంటి మహానుభావుడు, అటువంటి మహానుభావుడు కూడా కళాకారులకు ఏదో కొద్దిగా సహకరించి ఆ మహానుభావుని పేరు మీద మొన్న 50 మంది మల్లికార్జున స్వామి కొండకు పోయి భజన కార్యక్రమం చేపట్టాము. పత్తికోట భక్తులు, దేవుల చెరువు భక్తులు, నీరుగిట్టివారిపల్లి భక్తులు అందరూ కలిసి 50 మంది ఇంకా స్వామివారి కొండకు పోయి శివనామ కోటి, శివనామ స్మరణ, శివనామ భజన, శివుని దర్శనం, ప్రదర్శనము అన్నీ చేసి స్వామి వారి చెంత ఎంతో ఆనందంగా భజనలు చేసి అక్కడ అన్నదానాలు కూడా ఎంతో ఆనందంగా జరుగుతున్నాయి. భక్తులకు ఎంతో అనుకూలంగా శ్రీ మల్లికార్జున స్వామి అనుగ్రహిస్తూ ఉన్నాడు. వచ్చిన భక్తులకు అందరికీ ఆశీర్వదిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారి తీర్థప్రసాదములు గైకొని స్వామివారి ఆశీస్సులు పొంది శ్రీ మల్లికార్జున స్వామి భ్రమరాంబకాదేవి అనుగ్రహము చాలా చల్లగా ఉండాది అక్కడ. కాబట్టి దారిలో కూడా ఏనుగు మల్లమ్మ తల్లి సంతోషంగా పంపిస్తుంది. గౌరమ్మ కొప్పలో కూడా మహాతల్లి దీవించి పంపిస్తుంది. కాబట్టి ఇటువంటి భక్తులందరికీ కూడా ఇంకా ముందరికి రాబోయేటటువంటి కార్తీక మాసంలో ఇంకా మంచి కార్యక్రమాలు, శివకోటి, శివస్మరణ, శివభజన, చెక్కల భజన, కోలాటలు, పిల్లని గ్రోవులు, ఎన్నో రకరకాలైనటువంటి కళాకారులు వచ్చి ఆనందపరుస్తున్నారు స్వామివారి చెంత. కాబట్టి అక్కడ సేవ చేసే భక్తులు, పూజారులు ఎంతో పవిత్రంగా మాకు ఆనందంగా ఆనందాన్నిస్తున్నారు. వాళ్ళ సహకారం ఎంతో మాకు చెందుతూ ఉంది. కాబట్టి అన్నదానం కూడా చాలా మంచిగా చూసుకుంటున్నారు. కాబట్టి ఇందులో భాగంగా శివార్త నందించేటటువంటి పుణ్యాత్ముడు కూడా శివారెడ్డి గారు, మహనీయులు, గౌరవనీయులైనటువంటి శివారెడ్డి గారు, వారు కూడా భక్తులకు ఎంతో ఘనంగా సేవ చేస్తున్నారు. ఇటు యూట్యూబ్ ఛానల్ ద్వారా శ్రీ మల్లికార్జున స్వామిని, భ్రమరాంబకాదేవిని, ఆ సాదికొండ స్వామివారిని అందరినీ ఇక్కడంతా ప్రజల్లో ఎంతో ఆనందంగా తెలిపి, ఇంకా వేరే దేశాలకు కూడా పంపి, ఈ సువార్త అనుగ్రహంతో ఈ భక్తులకు చాలామంది తెలియపరుస్తున్నారు. కాబట్టి అందరికీ ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఏదో పేద భక్తులు భజనలకు వస్తున్నారు కాబట్టి వారికి వాయిద్య కార్యక్రమాలకు ఏదో పుణ్యాత్ములు, దాతలు, పుణ్యమూర్తులు ఈ ప్రపంచంలో ఎందరో వెలిసి ఉన్నారు, వారు అనుగుణంగా ఉన్నారు. కాబట్టి వారందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. కాబట్టి ఏదో ఈ పేద కళాకారులకు మీకు తోచినంత వరకు వాయిద్య సహకారాలు చేయమని వేడుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికైనా కావచ్చు, మీకు ఎవరికి భగవంతుడు అనుగ్రహిస్తే వారికి సహకరించండి అందరికీ కూడా. కాబట్టి అందరినీ స్వామివారి చెంత సేవ చేపించి, కీర్తనలు పాడించి, శివకోటి చెప్పించి చేయాలని కోరుకుంటూ, ఇట్లు దేవుల చెరువు గ్రామం, నిరుగిటివారిపల్లి రామచంద్ర స్వామి. స్వామివారి ఫోన్ నెంబరు 9701424047. ఈ నెంబర్కు మీరు కాల్ చేసినా సరే, లేదు మమ్మల్ని చేయమన్నా కూడా, మేము మిస్డ్ కాల్ ఇచ్చినా కూడా మేమే చేస్తాం. కాబట్టి కళాకారులకు అందరము మనం సహకరిద్దాం, స్వామివారి అనుగ్రహం పొందుదాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.